యూజువల్గా పేషెంట్స్ నోస్ బ్లాక్తో వస్తారు. ఒక్కొక్కసారి ఒకవైపే ఉంటుంది, లేకపోతే రెండు వైపులు కూడా ఉంటుంది. దానివల్ల నోటితో గాలి తీసుకుంటారు. ఆ nose block ఎందుకు వస్తుంది అనేది మనము చూడాలి ఎండోస్కోప్ పెట్టి. అది కాకుండా కంటిన్యూస్గా పస్ డిశ్చార్జ్ వస్తూ ఉంటుంది, అది గొంతులోకి కూడా వస్తుంది. దానివల్ల కింద ఎయిర్వేస్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. Ear tube connecting nose కూడా బ్లాక్ అవుతుంది. ఒక్కొక్కసారి ఇయర్ లోపల కూడా ఫ్లూయిడ్ చేరుతుంది. సో అండ్ హెడేక్ అంటే తలనొప్పి, కంటిన్యూస్గా జలుబు రావడము ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి, ఇవన్నీ జరుగుతుంది. బేసికల్గా ఆ డీవియేటెడ్ సెప్టమ్ అని ఉంటుంది. అంటే ముక్కు లోపల ఉండే సెప్టమ్ అడ్డం పక్కకి జరిగితే ఒకవైపు నేరో అయిపోయి అటువైపు గాలి తీసుకోవడం కష్టం అవుతుంది. ఆపోజిట్ సైడ్ బాగా గాలి తీసుకుంటారు. కొన్ని రోజులు అయినాక ఆపోజిట్ సైడ్ కూడా ప్రాబ్లం వస్తుంది, ఎందుకంటే లోపల ఉండే కండరాలు టర్బినేట్స్ కూడా ఎన్లార్జ్ అయిపోతాయి. సో ఈ రెండిటి వల్ల సైనసెస్కి వెంటిలేషన్ తగ్గిపోతుంది. గాలి లోపలికి పోయి వచ్చి అది ఫిల్టర్ అయ్యి ఆ గాలిని మనము పీలుస్తాం గొంతులోంచి. ఈ అడ్డం ఉన్నప్పుడు లోపలికి ఎయిర్ వెళ్ళదు, ఫిల్టర్ అవ్వదు, అక్కడంతా పసు చేరిపోతుంది. ఆ పసు గొంతులో దిగి కంటిన్యూస్ కాఫ్ కూడా రావచ్చు. సో ఇది బేసికల్గా కారణాలు. ఫస్ట్ మనము ఎండోస్కోపీ చేసి చూడాలి ఎక్కడ అడ్డం ఉంది, ముందు పక్క ఉందా వెనక పక్క ఉందా, అండ్ అన్ని కండరాలు నార్మల్ సైజులో ఉన్నాయా లేకపోతే పెద్దగా అయ్యాయా, ఏమన్నా polyps అంటే నీటి తిత్తులు ఉన్నాయా, ఇవన్నీ చూసుకొని దాని ప్రకారము స్కాన్ డెఫినెట్గా కంపల్సరీగా స్కాన్ చేయాలి. స్కాన్లో మనకి ఏ సైనసెస్ ఇన్వాల్వ్ అయినాయి, మనం ఎంతవరకు అప్రోచ్ అవ్వచ్చు సర్జికల్గా, ఇవన్నీ తెలుస్తాయి. అడ్డం ఉండేదాన్ని ఆ సెప్టల్ సర్జరీ అంటారు. డిఎన్ఎస్ని సెప్టల్ సర్జరీ చేసి కరెక్ట్ చేస్తాము. టర్బినేట్ హైపర్ట్రోఫీని సైజ్ కూడా తగ్గిస్తాము. అట్లాగే సైనసెస్ లోపలికి ఎంటర్ అవుతాం, వాటికి స్పెషల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. ఆ ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా ఆ సైనసెస్ లోపలికి వెళ్ళి ఆ డిజీజ్ అంతా రిమూవ్ చేస్తాము. సర్జరీ అయినాక ఒక 2-3 వీక్స్ ఫాలో అప్ మన దగ్గర పెట్టుకుంటూ వస్తూ ఉండాలి. నోస్ క్లీనింగ్ చేయించుకుంటూ ఉండాలి. దాని తర్వాత వాళ్ళకి 70 to 80% relief వస్తుంది. 100% అని మనం చెప్పడానికి లేదు, ఎందుకంటే సెప్టము మధ్యలోకి పెట్టుతాం కానీ కొంచెం పక్కకు కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. మెడికల్గా యాంటీబయాటిక్స్, యాంటీహిస్టమినిక్స్ ఒక కంటిన్యూస్గా 2 వీక్స్ అట్లా ఇవ్వచ్చు. మెడికల్గా వాళ్ళకి రిలీఫ్ రాని వాళ్ళకే సర్జరీ అడ్వైజ్ చేస్తాం. డైరెక్ట్గా సర్జరీ అడ్వైజ్ చేయం. మెడికల్గా వాళ్ళకి రిలీఫ్ వస్తే ఓకే, లేదంటే వాళ్ళకి సర్జరీ అడ్వైజ్ చేస్తాం. ట్రీట్మెంట్ చేయకపోతే అన్ని సైనసెస్ ఫిల్ అయిపోయి కంటిన్యూస్ హెడేక్ వచ్చేసి వాళ్ళకి బ్రీదింగ్ లేకుండా మౌత్ బ్రీదింగ్ చేస్తారు. అండ్ ఆల్సో Ear problems వస్తాయి. దాని తర్వాత ఈ అప్పర్ ఎయిర్వే అంటే లోయర్ రెస్పిరేటరీ ట్రాక్ట్లో కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో ఇవన్నీ అసోసియేటెడ్ సిమ్టమ్స్. సో దాని గురించి రిలీఫ్ రావాలంటే సర్జరీ చేసుకోవాల్సి వస్తుంది. ఎక్కువగా we advise చల్లటివి, పుల్లటివి అట్లాంటివి ఎక్కువ తీసుకోవద్దని చెప్తాము. ఎందుకంటే జలుబు చేసే వస్తువులు. ఇంకా ఎక్కువ స్విమ్మింగ్ చేసే వాళ్ళకి, హెడ్ బాత్స్ రెగ్యులర్ చేసే వాళ్ళకి కొంచెం ఎక్కువ వస్తుంటాయి.